Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం ఇప్పుడు చూస్తూ ఉంటాము, పాటలు అనేసరికి సినిమా పాటలు, పిచ్చి పిచ్చి పాటలన్నీ వింటూ ఉంటాం. కానీ ఒకప్పుడు పాతకాలం నాటి పాటలు ఎంత అద్భుతంగా ఉండేవో మనమైతే అవి నిజంగా వినుండము. అవి వినిపించే వాళ్ళు కూడా మనకు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు ఆ వయస్సు వాళ్ళు. మామూలుగా అంటే పాత తరము అని అంటే ఇప్పుడు మనకు తెలిసినంత వరకు ఒక ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ మాత్రమే పాత తరము అనుకుంటాము. ఆ ఏజ్కి సంబంధించిన వాళ్ళే మన దగ్గరలో చాలా తక్కువ మంది ఉండటము, వాళ్ళతో మనం మాట్లాడటం కానివ్వండి, పాటలు పాడించుకోవడం కానివ్వండి, లేదు అంటే చిన్నప్పుడు అమ్మమ్మలు తాతమ్మలు నానమ్మలు కథలు చెప్పినట్టు వాళ్ళతో మంచి మంచి ఆ స్టోరీస్ చెప్పించుకోవడం కానివ్వండి, ఈ మధ్యకాలంలో ఇవన్నీ మనం చాలా తక్కువగా అయితే చూస్తున్నాము. అయితే ఇప్పుడు నా ముందరున్న వ్యక్తి గురించి చెప్పాలి అని అంటే తను అద్భుతంగా పాటలు పాడతారు. అవి కూడా చాలా పాతకాలం నాటి పాటలు, ఫార్టీస్ ఫిఫ్టీస్ సిక్స్టీస్ ఆ జనరేషన్ నాటి పాటలు. అది కూడా ముఖ్యంగా అన్నీ కూడా భగవంతుడికి సంబంధించిన పాటలు, కీర్తనలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ కూడా వారు పాడుతూ ఉంటారు. నిజంగా తన వయసు ఎంత అనంటే మీరైతే నిజంగా షాక్ అవుతారు, నేనే అబద్ధం చెప్పినా అనుకుంటారు. ఎనభై ఏడు సంవత్సరాలు వారి వయస్సు. చూస్తే అయితే అట్లా అనిపించట్లేరు, సూపర్ యాక్టివ్ ఉన్నారు, అంతే అద్భుతంగా పాటలు కూడా పాడుతున్నారు. నేనైతే ఇంటర్వ్యూకి ముందరే మాట్లాడడం జరిగింది వారితో. నిజంగా మనమే కొంచెం యాక్టివ్నెస్లో తక్కువగా ఉన్నామేమో ఆమెకన్నా అన్నట్టుగా అనిపించింది నాకు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ వారితో కొన్ని పాటలు కూడా పాడించుకుంటూ మనం ఈ ఇంటర్వ్యూని అయితే ఎంజాయ్ చేసేద్దాం. వారి పేరు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని చెప్పొచ్చు, సంగీత విద్వాంసురాలు అని చెప్పొచ్చు. వారే శ్రీమతి ముట్నూరి పావని గారు. ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా. చాలా సంతోషం మిమ్మల్ని కలుసుకున్నందుకు.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా. మీలాంటి పెద్దవారు నిజంగా చాలా తక్కువగా కనిపిస్తున్నారు ఇప్పుడు. మంచి మంచి మాటలు అవన్నీ కూడా కనిపిస్తే అడిగి తెలుసుకోవాలని ఉన్నప్పటికీ చాలా కష్టం అయిపోయింది. నిజంగా కలిసినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీ అమ్మ. ముఖ్యంగా మనకి కార్తీక మాసంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి బయటికి వస్తాడు అని చెప్పి, మళ్ళీ ఏకాదశికి చాలా విశేషం అని చెప్పి, అదేవిధంగా ద్వాదశికి కూడా పారాయణాలు అని, కళ్యాణాలు అని చెప్పి, తులసి కళ్యాణాలు ఇవన్నీ విశేషంగా చేస్తూ ఉంటారు. ఒకసారి వాటి గురించి వివరించండి అమ్మా.
విష్ణుమూర్తి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలసముద్రంలోకి నిద్ర అనే మిషతో, అంటే వంకతో, నిద్ర అనే వంకతో పాలసముద్రంలో నిద్రకి వెడుతున్నారు ఆయన. అంటే ఆషాఢం నుంచి ఇప్పుడు కార్తీక మాసం వరకు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు
ఇదే యతులు అందరూను చాతుర్మాస్య దీక్షాన్ని కూడా చేస్తూ ఉంటారు.
చాతుర్మాసి. అవునమ్మా.
ఆ ఈ ఈ నాలుగు నెలలు ఆయన నిద్ర అక్కడ పాలసముద్రంలో నిద్రపోయి ఈ ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, క్షీరాబ్ది ఏకాదశి రోజున ఆయన నిద్ర లేచి రావటం వస్తారు అని. అప్పుడు మన క- కళ్యాణాలు చేస్తారు.
హ్మ్.
ఉత్తర ఉత్తర ద్వార దర్శనం ఇప్పుడు కాదు కదా అది.
హ్మ్.
ఆ ఏకాదశి ఉపవాసాలుండి ద్వాదశి రోజున పారణ చేసుకుంటారు.
హ్మ్. ఆహా!
దీనికి మన పురాణాల్లో కథ కూడా ఉన్నది, అంబరీషుడి కథ.
ఆ!
అంబరీషుడు అనే మహారాజు, ఆయన విష్ణు భక్తుడు.
హ్మ్.
ఆయన ఈ క్షీరాబ్దశి ఏకా ఏకాదశి రోజున ఉపవాసం ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి ఘడియల్లో పారణ చెయ్యాలి అనుకుంటున్న సమయంలో దూర్వాస మహర్షి శిష్యులతో సహా వస్తాడు.
ఆహా! హ్మ్. హ్మ్.
వచ్చేటప్పటికి మరి రాజు ఆయన మహర్షి వచ్చినప్పుడు ఆయన్ని గౌరవించాలి కదా, స్వామి అని ఇది చేస్తే సరే భోజనానికి పిలవాలి కదా, వాళ్ళకి విందు చేయాలి కదా, సరే మేము స్నానం చేసి వస్తాం ఇదేనని చెప్పి ఆ దూర్వాస మహర్షి శిష్యులను తీసుకుని నదీ స్నానానికి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతుంది. ఈయనేమో పారణ చేయాలి, ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, ఏం చేయాలో తెలియటల్లా
హ్మ్. అవును.
చాలా టెన్షన్ పడిపోతున్నాడు ఆయన.
ఆ!
అప్పుడు పండితుల్ని అంతా విచారిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే అప్పట్లో అంతా కటిక ఉపవాసాలు ఉండేవాళ్ళు.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేశారు, నీళ్లు పారణ చెయ్యండి పర్వా పర్వాలేదు అని చెప్పారు వాళ్ళు.
ఆ! ఆహాహా!
వాళ్ళు చెప్పారు కదా, పండితులు చెప్పారు కదా అని ఆయన ఈయన పారణ చేయడం ఏమిటి, ద్వాదశ ఆ దూర్వాస మహర్షి ఆయన వచ్చేస్తాడు.
ఆ!
వచ్చేసేసి అవురా మమ్మల్ని భోజనాలకి విందుకు పిలిచి మమ్మల్ని ఇంత అవమానం చేస్తావా అని ఈయన మీద చాలా దుయ్యబట్టి చాలా ఘోరంగా ఇది చేస్తూ ఉంటే అప్పుడు ఈయన అంటే విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఎవరు? అంబరీషుడు.
అంబరీషుడు.
ఆ దూర్వాస మహర్షి ఆయనకేం చెప్పలేడు, మరి ఆ కోపానికి తట్టుకోలేడు.
కోపాన్ని తట్టుకోలేడు ఇప్పుడు. అవును.
ఏం చేస్తాడు, ఇంకా విష్ణుమూర్తి శరణని చెప్పి ఆయన్ని ధ్యానం చేస్తుంటే ఆయన విష్ణుమూర్తి చక్రం పంపిస్తాడు. ఆయన విష్ణుమూర్తి పంపిస్తే దూర్వాసుడు వెంట పడుతుంది అది.
ఆ! ఆహా! హ్మ్.
ఆ అయ్యమ్మో అని ఈయన పరుగులు మొదలెడతాడు. దూర్వాసుడు పరిగెత్తి ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా వస్తుంది ఏమిటంటే ఈ కథంతా చెబుతాడు.
దుర్వాసుడు. ఆహా!
తను చేసిన అంటే జరిగింది జరిగినట్టు చెప్తాడు.
జరిగింది జరిగింది. హ్మ్.
అటైతే అది విష్ణు చక్రాన్ని మా వల్ల కాదు, మేమేం చేయలేదు పొమ్మంటారు.
హ్మ్.
కైలాసానికి పెడతాడు. అప్పుడు కైలాసానికి వెళ్ళి ఇట్లాగే ఆ కథంతా ఆయనకి చెప్పినప్పుడు అక్కడ ఆయన కూడా అదే, శివుడు కూడాను అది విష్ణు చక్రం అంటున్నారు, కై కైలాసమే అన్నా కదా, విష్ణు చక్రం అంటున్నారు, దాన్ని మనమేం చేయలేము, నువ్వు ఆయన దగ్గరికే వెళ్ళి బొమ్మంటాడు.
శివుడు. ఆ! ఆ! అవును. హ్మ్.
అప్పుడు ఈయన మళ్ళీ విష్ణుమూర్తి పాదాల దగ్గరికే పరిగెత్తుకుపోతాడు ఈ దూర్వాస మహర్షి.
ఆ!
ఆ చక్రం వెంట వెంబడిస్తూనే ఉంటుంది.
ఆ!
ఆయన దగ్గర వెళ్ళి పాదాలు పడితే నేనేం చేయలేను, నేను భక్తవశుణ్ణి, భక్తులకి దాసుణ్ణి, భక్తులకు వశుణ్ణి, నేను నేనేం చేయలేను, దాన్ని కూడా నువ్వు వెళ్ళి అంబరీషుడి పాదాల మీదనే పడమని చెబుతాడు.
ఆ! భక్తులకి. ఆ! ఆ!
అప్పుడు అంబరీషుడు ఆయన దూర్వాస మహర్షి వచ్చి అంబరీషుడి పాదాల మీద పడితే ఆ అంబరీషుడికి మరి అది క్రోధం లేదు అప్పుడు చూడండి.
దుర్వాసుడు. అవును,
మరి అది ఉపవాసం నాడు మంచి ఆకలి మీద కూడా ఉండుండొచ్చు, ఈయన చేసిన దోషం మీద కోపంగా కూడా ఉండుండొచ్చు.
ఉండుండొచ్చు, ఉండొచ్చు. అవును.
కానీ మరి ఆ ఆ కార్తీక మాసంలో అసలు సహజంగా కోపం అనేది రాకూడదు కదా మనిషికి, అందులో మహర్షి మీద, అందులో కార్తీక మాసం, ఇవన్నీ కలిసి వచ్చినాయి.
హ్మ్.
ఆయన వెంటనే విష్ణుమూర్తినే ప్రార్థిస్తాడు, ఆయన క్షమించి వదిలిపెట్టు స్వామి అని.
హ్మ్.
అంత ఉదారమైన మనస్సు తోటి ఆయన ప్రార్థిస్తే వెంటనే ఆ విష్ణుచక్రం మాయమైపోతుంది.
హ్మ్.
ఈ దూర్వాసుల వారికి కాస్త జ్ఞానోదయం, ఉపశమన జ్ఞానోదయం కలుగుతుంది.
ఉపశమనం. <laughs> ఆ!
ఇది ఆ ఏకాదశి ఉపవాసం వల్ల వచ్చినటువంటి గొప్ప పరిణామం. ఆ ఆ ప్రార్థనలో వచ్చే వచ్చిన ప్రార్థనలు చేసినందువల్ల వచ్చినటువంటి ఫలితం అది, ఏకాదశి ఉపవాస ఫలితం అది.
ఆహాహా! ఓకే. ఓకే.
అది దూర్వాసుడు అదే అంబరీషుడు కథ మనకి ఏకాదశి విశేషంగా చెప్పుకుంటాం.
హ్మ్. చెప్పుకుంటాం. ఖచ్చితంగా ఈ కథ వినాలా అమ్మ ఆ రోజున?
తర్వాత
ఈ కథ వినాలా ఆ రోజున ఖచ్చితంగా?
వింటారు స్వామి, కార్తీక పురాణంలో వస్తుంది అది, కార్తీక పురాణంలో ఉంటుంది.
అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా ద్వాదశి సాయంత్రం వచ్చేటప్పటికి చక్కగా తులసిమ్మని పెట్టి అందులో ఉసిరి కొమ్మని తీసుకొచ్చి పెట్టి విష్ణుమూర్తిని తెచ్చిపెట్టినట్టుగా పెట్టి అక్కడి నుంచి చుట్టూ రంగురంగుల పసుపు కుంకాలతోటి చక్కగా ముగ్గులు పిండి అన్నితోటి ముగ్గులు పెట్టి బ్రహ్మాండంగా కొంతమంది చక్కగా తులసి వీళ్ళకి కళ్యాణం కూడా చేస్తారు, కళ్యాణాలు చేస్తారు.
హ్మ్. అవును. చేస్తారు. హ్మ్. హ్మ్.
మామూలుగా ఇళ్లల్లో ఏం చేస్తారంటే ఇవన్నీ పెట్టుకుని చక్కగా దీపాలు పెట్టేసి చక్కటి పూజ అది చేసుకుని ఆ ముత్తైదులు పేరంటాలకు పిలుచుకుంటారు.
హ్మ్. హుహు.
అందరి పేరంటాళ్ళు వస్తారు, ఆ పూజ అంతా చూసేసి వాళ్ళకి పన్ను పసుపు కుంకం ఇచ్చి పంపించుకోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది క్షీరాబ్ది ఏకాదశి ద్వాదశి యొక్క విశేషం. కార్తీక మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పూజ పద్ధతి అది.
పద్ధతి.
అది అది ఆ తుల తులసిమ్మ మీద ఎన్నో రకాల చక్క పాటలు పాడుకుంటూ
క్షీరాబ్ది ద్వాదశి ఏకాదశి హ్మ్. ఒక పాట పాడండమ్మా తులసమ్మకు సంబంధించి ఏదైనా.
చాలా బాగా అనా. కల్పకమ తల్లివై ఘనత వెలసిన గౌరీ, కల్పకమ తల్లివై ఘనత వెలసిన గౌరీ, కళ్యాణ హారతిని ఘనవు నీవే దేవి, ఇలవేల్పువై ఉంటివే ఇల్లెల్ల శుభకళల దీవింపవే. ఓ తల్లి ఇలవేల్పువై ఉంటివే, ఇల్లెల్ల శుభకళల దీవించవే.
శతకోటి శాఖలును ఫలపుష్పభరితములు, శతకోటి శాఖలును ఫలపుష్పభరితములు, ఓ కల్పకమ తల్లి తను వెల్ల ఘుమ ఘుమయే, ఓ కల్పకమ తల్లి తను వెల్ల ఘుమ ఘుమయే, నవ పరిమళమీయవే మా పూజ నవమల్లికలను గొనవే. మానవులు దేవతలు మనుట నీ నీడనే, మానవులు దేవతలు మనుట నీ నీడనే, ఓ కల్పకమ తల్లి పెద్ద మూతైదువవు పెరటాల ఊరాగదే, మ్రోకంది ఘన శుభము దీవింపవే, ఓ తల్లి జయముగా దీవింపవే, గై కొనవే జయహారతిని దేవిరో.
బాబా బాబా, ఎంత చక్కగా ఉందో అసలు.
ఇట్లా ఇంకా ఇంకా అనేక బోరుడు పాటలు, అమ్మ తులసమ్మ మీద పాటలు ఉన్నాయి, అవన్నీ పాడుకుంటూ అంత ఆనందంగా స్త్రీలు గడుపుతారు ఈ క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం తులసి పూజ దగ్గర.
ఉమ్. ఉమ్. తెలియకుండా అంటే ఇప్పుడు పూజలు చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు, లేదంటే మేము ఏమైనా ధ్యానం చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు ఇట్లా మాట్లాడతారు. ఇట్లాంటి పాట ఒక్కటింటే ఏకాగ్రత ఆటోమేటిక్గా వస్తుందమ్మా. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది తెలుసా అసలు. అట్లా మీరు మీ గొంతు నొప్పి వస్తుందో లేదో కానీ అసలు మాకైతే వింటా ఉంటే వినాలనిపిస్తుంది. సంతోషం అమ్మ, చాలా చక్కటి పాట పాడారు, అంతే చక్కగా ఆ విశేషం అంతా కూడా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్తీక మాసంలో ఈ రోజున మా ఇంటికి వచ్చి ఈ టాపిక్ నా చేత చెప్పించి నన్ను ధన్యురాల్ని చేశారు మీరు.
అయ్యో అయ్యో, సంతోషం అమ్మా.